చిలకలూరిపేటలో వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్తగా పనిచేసిన మల్లెల రాజేష్ నాయుడు వైఎస్ఆర్సీపీ క్యాడర్ని కలుపుకొని శుక్రవారం హైదరాబాద్లో మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిన మల్లెల రాజేష్ నాయుడు, కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను సమన్వయకర్తగా పనిచేసి మరి గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిన ఆ ఎన్నికల్లో మరి వేలాది ఓట్లతో ఆ రోజున పార్టీలో ఎంతో చురుగ్గా ఆ రోజు నేను పనిచేసి పార్టీ గెలుపుగా ఆ రోజున దోహదపడ్డ నాతో పాటు మరి ఎంతోమంది నాయకులు, మరి పెద్దలు, మరి అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న విపరీత పరిణామాలను మరి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వాటి మీద మేము విసుగు చెంది మాకు జరిగిన తీవ్ర అన్యాయాన్ని, ఇది కేవలం చిలకలూరిపేటలో ఏదో నాయకులు ఒక్కరికి కాదు, చిలకలూరిపేట నీ ప్రజానికానికే మరి గత నాలుగున్నర సంవత్సరాల పైనుండి ఎప్పుడైతే అధికారంలోకి రెండు వేల పంతొమ్మిదిలో మరి ఇక్కడ ఉన్న మంత్రిగా ఇప్పుడు పనిచేస్తూ ఉన్న వ్యక్తి మరి ఎన్నుకోబడ్డారో ఆ రోజు నుండి ఈ రోజు వరకు మరి ఆవిడ చేసిన భూదందాలతో మొదలుపెట్టి అతి చిన్న చిన్న వ్యక్తుల పొట్ట కొట్టడం కూడా ఎక్కడా కూడా వెనకాడకుండా చేస్తూ ఉండడమే కాకుండా ఈరోజు ఇక్కడ మీరు పనికిరారని మరి గుంటూరు పశ్చిమలో మరి అక్కడ ఎలాగైనా సరే సీటు సాధించుకొని ఇక్కడ తిరిగి మళ్ళీ పెత్తనం చేస్తూ ఉండగా ఈ పెత్తనాన్నే కాదు మరి దేన్ని కూడా అసలు ఈ చిలకలూరుపేట నియోజకవర్గాల్లో జరగటానికి వీల్లేదని మేమందరం ముక్త కంఠంతో ఉండగా కూడా మా అందరినీ ఖాతరు చేయకుండా మరి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని మరి లోకల్ వ్యక్తికి ఏ ఇవ్వాలి, లోకల్గానే ఉండాలనే నినాదాన్ని గతంలో తీసుకోవడం జరిగింది. తీసుకున్నప్పుడు మాకు ఈ ఇక్కడ ఇతరే కాదు మరి ఈ గతంలో మేము ఎవరికైతే సపోర్ట్ చేసామో వాళ్ళని కూడా మేము వద్దని మాకు ఎప్పటి నుంచో మా చిలకలూరుపేట వాసైన మరి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మరి అలానే తెలుగుదేశం పార్టీని తన భుజస్కంధాలపై గత పదిహేను సంవత్సరాల పైనుండి మరి జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉంటూ మరి ఈ రోజున మన చిలకలూరుపేట మనమే బాగు చేసుకోవాలి, మనది చిలకలూరుపేట అనే నినాదంతో మరి ఇక్కడ ఈరోజు మొద మొదలుపెట్టి మేము ఈరోజు అక్కడ అభ్యర్థిగా నేను బయటకు వచ్చేసి నాతో పాటు మరి మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, మరి జడ్పీటీసీ గారు, మరి అలానే మరి పది మంది కౌన్సిలర్లు, మరి అలాగే ఈరోజు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక చెంపపెట్టుగా తీసుకొని, ఎందుకంటే మీరు చేస్తున్న విధి విధానాలను నచ్చలేదనేది ఇది మొదలు మాత్రమే. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడే కాదు రాష్ట్రంలో కూడా ఎటువంటి భవిష్యత్తు ఉండదని మీ విధానాలను విసిగెత్తిపోయిన జనం మరి తిరుగు బావుట అందరూ కూడా ఎగ- ఎగరేస్తున్నారు. ఈరోజు మా ప్రత్తిపాటి పుల్లారావు గారి సమక్షంలోనూ మరి మేము జాతీయ అద్- జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది.